నమస్తే. రాష్ట్రంలో కొత్త అంశం తెరపైకి వచ్చింది. బీజేపీలో BRS పార్టీ విలీనం కాబోతుందన్న అంశం దానిపైన బలంగా చర్చ జరుగుతూ ఉంది. నిజంగా బీజేపీలో BRS పార్టీ విలీనం కాబోతా ఉందా? సో ముఖ్యంగా కవితకు బెయిల్ రావాలంటే బీజేపీలో BRS పార్టీ విలీనం చేయాల్సిందన్న చర్చ జరుగుతూ ఉంది. దానికి తోడు revanthreddy అమెరికా పర్యటనలో దూసుకెళ్తా ఉన్నాడు తెలంగాణ రాష్ట్రం కోసం. నమస్తే. రాష్ట్రంలో కొత్త అంశం తెరపైకి వచ్చింది. బీజేపీలో BRS పార్టీ విలీనం కాబోతుందన్న అంశం దానిపైన బలంగా చర్చ జరుగుతూ ఉంది. నిజంగా బీజేపీలో BRS పార్టీ విలీనం కాబోతా ఉందా? సో ముఖ్యంగా కవితకు బెయిల్ రావాలంటే బీజేపీలో BRS పార్టీ విలీనం చేయాల్సిందన్న చర్చ జరుగుతూ ఉంది. దానికి తోడు revanthreddy అమెరికా పర్యటనలో దూసుకెళ్తా ఉన్నాడు. తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యోగాల కోసం ఆయన విదేశీ పర్యటన కొనసాగుతూ ఉన్నది. సో దానికి తోడు గత కొన్ని రోజులుగా నిరుద్యోగులు రోడ్లపైకి వచ్చి ఆందోళన చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో ఏ తరహాలో అయితే నిరుద్యోగులు రోడ్లపైకి వచ్చినారో, సో రీసెంట్గా మార్పు తర్వాత కూడా అదే తరహాలో నిరుద్యోగులు రోడ్లపైకి వచ్చిన పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. సో ఇవన్నీ అంశాలపైన మాట్లాడడం. దానికి తోడు భారతీయ జనతా పార్టీ కొత్త అధ్యక్షుడిగా ఈటల రాజేందర్ పేరు దాదాపు ఖరారైనట్టు కూడా సోషల్ మీడియాలో చర్చ జరుగుతూ ఉంది. సో ఇవన్నీ అంశాలపైన మనతో పాటు మాట్లాడడానికి ఓయూ జేఏసీ నేత సురేష్ యాదవ్ మనతో పాటు ఉన్నారు. యా అన్న నమస్తే.
నమస్తే.
యా సో మొట్టమొదటిగా మనము నిరుద్యోగ సమస్య గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే గత కొన్ని రోజులుగా సో మార్పు రాకముందు ఏ తరహాలు అయితే నిరుద్యోగులు రోడ్లపైకి వచ్చారో, మార్పు వచ్చిన తర్వాత కూడా అదే తరహాలో నిరుద్యోగుల పోరాటం చూసినాం. ముఖ్యంగా నిరుద్యోగులకు అండగా సో గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, పోస్టులు పెంచాలని వాళ్ళ కోసం మీరు కూడా అండగా ఉండి పోరాటం చేసారు. సో ఆ సమస్యకు పరిష్కారం దొరికినట్టయినా ఎక్స్పెక్ట్ చేసిరా మార్పు తర్వాత కూడా నిరుద్యోగులు రోడ్ల మీదకి రావాల్సిన పరిస్థితి ఉంటుందని?
అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మార్పు రావాలంటే కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలంటే కా revanthreddy రావాలని చెప్పేసి నినాదం పెద్దగా ఇచ్చిండు. రాహుల్ గాంధీతో కూడా కొన్ని స్టేట్మెంట్లు ఇచ్చిండు. ఏం రావాలి, మార్పు రావాలంటే కాంగ్రెస్ రావాలన్నారు. ఇప్పుడు అదే నిరుద్యోగులు ఏమంటారంటే మార్పు రావాలంటే కాంగ్రెస్ పోతేనే మాకు మార్పు. ఒకనాడు మార్పు కోసం కాంగ్రెస్ రావాలన్న వాళ్ళు ఇవాళ మళ్ళా మార్పు రావాలంటే కాంగ్రెస్ పోవాలనే కాడికి తీసుకొచ్చారు. రెండోది రెండోది ఏంటంటే వచ్చినటువంటి వంద రోజుల్లోనే రెండు లక్షల జాబులు ఇంప్లిమెంట్ చేస్తానని చెప్పినటువంటి వ్యక్తి ఇప్పటి వరకు ఎన్ని పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చిండు? రీనోటిఫికేషన్, ఇది kcr ఇచ్చినటువంటి గ్రూప్ వన్ గ్రూప్ టూ సంబంధించినటువంటి రీనోటిఫికేషన్. అదేవిధంగా డిఎస్సి సంబంధించింది కూడా kcr ఇచ్చిన దానికే ఇంకొక కొన్ని పోస్టులు కలుపుకొని పెద్ద పో పెద్దవి అని చెప్తున్నాను. కానీ ఎన్నిటికి ఇచ్చిండు ఇంతవరకు నోటిఫికేషన్లు? అట్లీస్ట్ ఒక ఇరవై వేలు కూడా నోటిఫికేషన్, పదివేలు కూడా నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఎవరి కోసం ఎవరి జీవితం మారు మారింది? కాంగ్రెస్ ఎమ్మెల్యేల జీవితాలు మారినాయి, కాంగ్రెస్లో మంత్రుల జీవితాలు మారినాయి, కాంగ్రెస్ వాళ్ళ జీవితాలు మారినాయి. వీళ్ళ కోసం నిరుద్యోగులు ఆ రోజు మొత్తం కూడా బల్పం కట్టుకొని తిరిగినటువంటి నిరుద్యోగులు ఇవాళ వాళ్ళ జీవితం నీకు ఫార్టీ సిక్స్ జీవో బాధితులు ఉన్నారు. వీళ్ళందరి చుట్టూ తిప్పుకున్నారు. దాదాపుగా వాళ్ళు నాలుగైదు లక్షల మంది ఉండే ఫార్టీ సిక్స్ బాధితులు. మీకు మా కాంగ్రెస్ వస్తే మీకు చేస్తాం, మీకు సబ్ కమిటీ చేస్తాం, ఇంకోటి చేస్తాం, ఇంకో న్యాయం చేస్తాం అని చెప్పినటువంటి వాళ్ళు ఇప్పటికి కూడా వాళ్ళ సమస్య అట్లనే ఉన్నది, పెండింగే ఉన్నది. ఇప్పుడు పెద్ద అంశం కాదు, ఒక్కరోజు ముఖ్యమంత్రి కూర్చొని చేస్తే పెద్ద అంశం కాదు. డిఎస్సి వాళ్ళైతే మొత్తుకున్నారు, తలా నోరు పెట్టుకొని మొత్తుకున్నారు, మాకు కొంత గ్యాప్ ఇవ్వంటారు నాయన, మాకు ఇంత సమయం లేదు, టెట్టు మధ్యన ఉన్నది, అదేవిధంగా హాస్టల్ వార్డెన్ ఉన్నది, ఈ అంశాల మీద దాదాపుగా తొమ్మిది నోటిఫికేషన్లు ఉన్నాయి, మాకు కొంత సమయం అంటే డిఎస్సి వాళ్ళని నోట్ల మన్ను కొడుతుంది. నువ్వు వచ్చే జాబుల్ని కూడా వాళ్ళ నోట్ల మన్ను కొట్టి ఆ తూతు మంత్రంగా నిర్వహిస్తేవి. ఏడు అంశం మారింది, ఎవరి జీవితం మారింది? Group one one is to hundred year నాయన అంటే group one one is to hundred ఇవ్వకుండా వాళ్ళ జీవితాలతో కూడా ఆటలు ఆడుతుండే. గ్రూప్ గ్రూప్ వన్లో పెద్ద స్కామ్లు, గ్రూప్ వన్ సంబంధించినటువంటి పోస్టులు అమ్ముకునే ప్రయత్నం జరుగుతుంది. గ్రూప్ వన్లో అసలు తెలంగాణ వాళ్ళకి ఇచ్చిండో ఆంధ్రోనికి ఇచ్చిండో కూడా అది కూడా సీక్రెట్లో పెట్టిండు. ఎందుకు వన్ is to hundred ఇవ్వు? అభ్యర్థులకు ఏం ఇబ్బంది అవుతుంది? ఎవరైనా ఇబ్బంది కోరుకుంటారా? ఎందుకు లీగల్ ఇష్యూ వస్తుందని నువ్వే చెప్తున్నావు, నువ్వు ఫస్ట్ ఫస్ట్ బయటకు రావాలి కదా. సో ఈ అంశాలన్నీ అందరి సమస్యలు అట్నే పెడితే గ్రూప్ టూ గ్రూప్ టూ అంశం ఏంది? పోస్టులు పెంచే అంశం. పోస్టులు పెంచడం గతంలో గ్రూప్ టూకి రెండు వేల పోస్టులు పెంచుతా, గ్రూప్ త్రీకి మూడు వేల పోస్టులు పెంచుతా అంటే ఐదు వేల పోస్టులు అదనంగా పెరుగుతాయని చెప్పేసి గ్రూప్ టూ ఆస్పిరెంట్స్ అందరూ కూడా పోయి రోడ్ల మీద కూర్చొని kcr కేఆర్ఎస్ ఫైట్ చేస్తారు. kcr ఒక్క ఉద్యోగం పోవాలంటే కే మీకు ఉద్యోగాలు రావాలంటే kcr ఉద్యోగం పోవాలని మీరు చెప్పినటువంటి వాళ్ళు, మరి ఇలా మీకు ఉద్యోగాలు వచ్చినా మీరు జాబ్లు అయినా, మీరు ఎమ్మెల్యేలు అయ్యారు, మీరు మంత్రులు అయ్యారు, మీరు కార్పొరేషన్ చైర్మన్ అయ్యారు, నువ్వు ముఖ్యమంత్రి అయినావు కదా, మరి వాళ్ళకి జాబులు? నీ సీటు కోసం నువ్వు కొట్లాడినావు, మా సీట్ల కోసం మేము కొట్లాడినావు. మరి నీకు సీటు వచ్చింది, మాకు సీటు రాలే కదా. నీ సీటు కోసం మమ్మల్ని వాడుకున్నావా పావుగా? ముప్పై లక్షల నలభై లక్షల మంది నిరుద్యోగులు. టీజీపీఎస్సీని ఏమన్నా ప్రక్షాళన చేసినావా? టీజీపీఎస్లో మహేందర్ రెడ్డి గతంలో kcr గవర్నమెంట్లో ఉన్నటువంటి మహేందర్ రెడ్డి ఎందుకు వచ్చి ఉన్నాడు? టీజీపీఎస్సీ చైర్మన్ ఎందుకు చేసినావు? ఎవరి కోసం చేసినావు? దాంట్లో ఉన్న పేపర్ అమ్ముకున్న ప్రవీణ్ రేణుకి యాడ తిరుగుతుంది? అలా బెంజి కార్లలో ఎందుకు తిరుగుతుంది? పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ పెద్ద పెద్ద హాళ్ళల్లో ఫంక్షన్ ఎట్లా చేస్తుంది? జైలుకు పోయి వచ్చిన ఆమె ఎవరు దీనికి కారణం? రేవంత్ కారణం కాదా? ఏది మరి వాళ్ళ మీద చర్యలేంది? ఎంత ప్రక్షాళన చేసినాం? సిట్ కమిటీ ఏమైంది? ఒక్కసారి తీసి బయట పెట్టలేదు కదా. గీ కమిటీ గీడి దానికి వచ్చింది, గీ ఉద్యోగాల విషయంలో గీళ్ళు గిట్లా చేసారని ఎందుకు పెట్టలేదు? మొత్తం దొంగలంతా కూడి డ్రామాలు ఆడుతుర్రు. ఇది
కానీ రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఎందుకు అర్థం కావట్లేదు? ఇంత తక్కువ టైంలో ఇంత విపరీతమైన వ్యతిరేకత, kcr మీద ఏ తరహాలో అయితే వ్యతిరేకత ఉండేనో కాంగ్రెస్ పార్టీ పైన కూడా అదే తరహాలో వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. ఎందుకు revanthreddy అనేటువంటి సోయి ఎందుకు వస్తలేదు అంటారు?
అంటే రేవంత్ రెడ్డికి ఒకటే పాలసీ. రేవంత్ రెడ్డికి ఇక్కడ మన ప్రజలే ఇస్తే ముఖ్యం ప్రజలు ఓట్లేస్తే గెలవలేదు. కాంగ్రెస్ పార్టీని kcr ని దింపాలన్న ఒక ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ కోసారు. ఒకవేళ revanthreddy ముఖ్యమంత్రి అని అన్ని అనౌన్స్ చేస్తే కనీసం ఇరవై సీట్లు రాకపోవు. ఈయన ముఖ్యమంత్రి అభ్యర్థి అని చెప్తే ఇరవై సీట్లు రాకపోవు కాంగ్రెస్కు. లేదంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి క్యాండిడేట్ అంటే పదిహేను సీట్లు రాకపోవు. ఇట్లా అంటే ఇప్పుడు కాంగ్రెస్ని పెద్దగా రావాలంటే kcr దిగిపోవాలనేటోళ్ళు ఎక్కువైపోయినారు. సో kcr దిగేటప్పుడు ఏం చేశారంటే బ్రోకర్ ప్రచారం ఏం చేశారంటే బ్రోతల్ ప్రచారం అంటారు కదా, ఏమైంది bjp BRS ఒకటే అని చెప్పేసి ఆ ఇంటి కాకి kcr ఇంటి మీద వాలిన కాకి మా ఇంటి మీద వాలొద్దని చెప్పినాడు kcr. ఎవరు? revanthreddy. మరి kcrతోని మనం kcr కాలు మొక్కినోడు, kcr నోట్లే అది ఆ స్వీట్ పెట్టినోడు, మరి నీ ఇంట్లో ఎట్లా వాళ్తుండు, నీ ఇంట్లో ఎట్లా జాయిన్ చేసుకుంటున్నావు? పోచారం శ్రీనివాసరెడ్డి ఎవరు, ఏదేమన్నా మోహన్ రెడ్డి ఎవరు, లేకపోతే వివేకానంద గౌడ్ ఎవరు, వీళ్ళంతా ఎవరు? వాళ్ళంతా kcr మీద ఇంటి కాకులే కదా. ఆ కాకులు వచ్చిన మళ్ళీ kcr పొడిచినట్టు నేను పొడవబోతురు కదా, ఎందుకు నీకు అర్థం కాలేదు? ఇంకొక విషయం ఏంటంటే కే రేవంత్ రెడ్డికి ఒకటి ఏమంటే స్పష్టంగా డబ్బు మీద ఉన్న సోయి ప్రజల మీద లేదు. ఆయనకు ఫండ్ కావాలి. ఇప్పుడు దేశ ఎలక్షన్లో వివిధ రాష్ట్రాలలో ఎలక్షన్ జరగబోతున్నాయి. ఆ రాష్ట్రాలలో రేవంత్ పెద్ద పోటు మొనగాడు, నేను ఇన్ని వేల కోట్లు ఇచ్చిన నా తెలంగాణ నుంచి కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిన అని చెప్పుకోవడం కోసం ఇక్కడ ఉన్న బడాబాబులకు ఇచ్చినటువంటి ప్రియారిటీ ఇక్కడ ఇది చేయలేదు. నువ్వు అన్నావు రెండు వేల పద్దెనిమిదిలో మంత్రిమండలి విస్తరించలేదు, kcr కు బలిచింది, kcr ఇది, kcr వెలమ దొర అన్నావు. మరి నువ్వే దొరవు, నువ్వే దొరవు, రేవ ఇసునూరు దొరవా, లేకపోతే రాగిడి దొరవా, నువ్వే దొరవు? నువ్వు ఇప్పుడు ఇస్నూరు దొరలని మేము వినేది. revanthreddy కూడా అదే. ఇవాళ kcr గురించి మాట్లాడుతున్నావు, మంత్రిమండలి విస్తరణ ఎందుకు చేయలేదు? నువ్వు ఒక విద్యాశాఖ మంత్రి ఎందుకు పెట్టలేదు? ఎవడుండి ఇవాళ ముప్పై లక్షల మంది రిప్రజెంటేషన్ విద్యార్థులకు ఎవరు ఎవరు బాధ్యులు? ఎవరి దగ్గర పోయి చెప్పుకోవాలి? ఒక్కడన్నా ఎమ్మెల్యేలే మొత్తుకుంటారు, మాకే అపాయింట్మెంట్ ఇవ్వట్లేరురా, మేమే మా నోరులేపు కొడుతుండ్రా, మాకే సమయం ఎట్లా, kcr ముత్తాత వచ్చిండ్రా మనకి ఇప్పుడు అనేది ఎమ్మెల్యేలే మొత్తుకుంటుండే. ఎందుకింత నీ నీ అంత అధికార అధికారం అయితే ఎప్పుడైతే వచ్చిందో మొత్తం నియంతగా మారిపోయిండు. మొత్తం కూడా బ్రోతల వ్యవస్థను నడిపించే ప్రయత్నం చేస్తుండు రాష్ట్ర.
సో ఇంకొక అంశం, సో నిరుద్యోగ సమస్య ఎట్లా ఉంటే ఈ మధ్యకాలంలో కొత్త అంశం తెరపైకి వచ్చింది, bjpలో BRS పార్టీ విలీనం కాబోతుందన్న చర్చ జరుగుతూ ఉంది. నిజంగా bjp పార్టీ సిద్ధంగా ఉన్నట్టు మీకు అనిపిస్తుందా BRS పార్టీని విలీనం చేసుకోవడానికి?
ఒకటి నేనేమంటానంటే revanthreddy నేను పెద్దగా నమ్మను. ఎందుకంటే సొంత పార్టీ వాళ్ళ మీదనే, ఎవరు ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద, లేకపోతే బట్టి మీద, లేకపోతే రాజగోపాల్ రెడ్డి గారి మీద, వెంకటరెడ్డి గారి మీద, సొంత మీడియా, ఈయనకు సంబంధించినటువంటి సొంత మీడియాలో మొత్తం వీళ్ళు kcr కోవట్లు, kcrతో పని kcr చెప్తేనే పనిచేస్తాడు, kcr ఏ గైడ్ లైన్స్ ఇస్తే అది పనిచేస్తారు, వీళ్ళు పేరుకు కాంగ్రెస్ కానీ మొత్తం కూడా kcr కోవట్లు అని చెప్పేసి ప్రచారం చేసిండు. రెడీ హ్యాండెడ్గా revanthreddy సంబంధించినటువంటి సునీల్ కొనుగోలు టీం నుంచి అఫీషియల్గా ఉత్తమ్ కుమార్ రెడ్డి పెడితే రెడీ హ్యాండెడ్గా ఉత్తమ్ కుమార్ రెడ్డి పట్టుకుండు. సో ఆయన ఆయన స్వార్థం కోసం ఏదైనా చేసే వ్యక్తి revanthreddy. ఆయన స్వలాభాల కోసం ఎంతమంది సొంత భార్య మీద కూడా దుష్ప్రచారం చేసే అంత అశేషశక్తి ఉన్న వ్యక్తి ఆయన. సో ఆయన స్వార్థం కోసం ఏమైనా చేస్తాడు. bjp మీద ప్రచారం చేస్తాడు, బీఆర్ఎస్ మీద ప్రచారం చేస్తాడు. బీఆర్ఎస్ మంచి అని నేను ఏమనను, కానీ ఈయన స్వార్థ ప్రయోజన ప్రయోజనాల కోసం ఇప్పుడున్న వ్యతిరేకత తప్పించుకోవాలి. ఇప్పుడున్న వ్యతిరేకత తప్పించుకోవాలంటే ఆల్రెడీ bjp అనుకుంటారు జనాలు. bjp కోట్లు పడకుండా చేస్తే ఇట్లా ఇట్లా మసి చేస్తే, ఇంత మన్నేస్తే, ఇంత బురద వేస్తే వాడు మంచిగా కనపడాడు కదా.
కానీ మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో కూడా bjp బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటే అని బలమైన ప్రచారం కాంగ్రెస్ పార్టీ చేసింది. సోషల్ మీడియా కూడా అదే తరహాలో ప్రచారం చేసింది.
అవును అవును
అక్కడ ఆనాడు bjp బీఆర్ఎస్ పార్టీ ఒకటే అని ప్రజలు డిసైడ్ అయినప్పుడు ఆప్షన్ కాంగ్రెస్ పార్టీ అయితే కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు.
అవును
రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లో ఈ ప్రచారం bjpకి ఇబ్బంది అవుతుంది కదా, కనీసం ఎవరు కూడా తిప్పికొట్టే పరిస్థితి కూడా వస్తలేదు కదా.
చాలా ఇబ్బంది. ఇప్పుడు ఇక నేనేమంటానంటే నిజము ఇంటి ఇంట్లో బయటకి బయట ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేలోపే అబద్ధం మొత్తం ఊరు చుట్టూ వచ్చినట్టు. ఇక revanthreddy ఎట్లా ఉంటుందంటే ఒక ఒక ఛానల్ పెట్టిస్తాడు, ఒక ఛానల్తో ఎవరైతే అంటే సొంత ఛానల్ కాకుండా వేరే ఛానల్ ప్యాకేజ్ ఇచ్చి ఇప్పిస్తాడు, ఆంచి స్టార్ట్ చేపిస్తాడు. అట్లా దాన్ని మొత్తం ఫస్టే ఈ మేల్కొనే లోపే మొత్తం కూడా ఊరు మొత్తం దేశం మొత్తం తిరిగేటట్టు చేస్తాడు. ఆయనకున్న అతిశక్తి అది, ఆయనకున్న గొప్ప దొంగ క్వాలిటీ అది. సో ఇంకొక విషయం ఏంటంటే నాకు అర్థం కాదు, ఇప్పుడు bjpకి బీఆర్ఎస్కి ఆల్ ఆల్మోస్ట్ ఇరవై తొమ్మిది ముప్పై ఉన్నాయి కదా, వాళ్ళని ఎందుకు విలీనం చేసుకోవాలి? వాళ్ళకి ఏం అవసరం?
ఇప్పుడు కవితకు బెయిల్ రావాలంటే
కవిత కోసం పార్టీని తాకట్టు పెడతాడా ఎవడన్నా? కవిత పెద్ద లీడరా? ఆమె చూస్తే పది మంది ఎమ్మెల్యేలు గెలుస్తాడా? ఎవరు గెలుస్తారు చెప్పు? కవితే ఓడిపోయాగానే ఎంపీగా కవితే ఓడిపోయా, ఆమె కోసం పార్టీని తాకట్టు ఇరవై తొమ్మిది మంది.
ఇప్పుడు ఆమె బయటికి రావాలంటే bjpలో విలీనం చేయాల్సిందేనంట.
అరే నేను రామన్న నేను ఒక విషయం చెప్తా, కవిత పెద్ద లీడర్ ఆమె. కవిత ఏం లీడరు? కవిత పెద్ద ఆమె ఎంపీకి గెలవలే, ఆమె వల్ల పది మంది గెలుస్తారు. ఆమె బయటకు రావాలంటే ఈ పార్టీని తాకట్టు పెట్టుకుంటాడు kcr. కవితతో పాటు కే ktr కూడా ఉండు కదా, రాజకీయ వారసుడు ఉండు కదా. ktr ని కాదని ktr జీవితం కోసం అంటే కవిత జీవితం కోసం ktr జీవితం నాశనం చేయడు కదా. ఇవాళ కాకుండా రేపు ఎప్పుడో అధికారం వస్తే నా కొడుకే ముఖ్యమంత్రి అయ్యే ముఖ్యమంత్రి అవుతాడు అనేది ఉంటుంది కదా. సో ఇదంతా దుష్ప్రచారం కవిత కోసము. ఈ కవిత వంద శాతం బయటకు వచ్చే అవకాశం ఉన్నది. అలా మనం ఎవరు చెప్పినా, ఎందుకంటే కొన్ని విచారణ జరుగుతున్నప్పుడు కొన్ని నెలల సమయం వస్తుంది. ఆ విచారణ చేసినాక ఛార్జ్షీట్ చేసినాక ఎవరైనా బయటకు వస్తారు. ఏ కేసు అయినా. జగన్మోహన్ రెడ్డి రాలేదా? చంద్రబాబు రాలేదా? జయలలిత రాలేదా? ఎంతమంది రాలేదు? revanthreddy రాలేదా? చెప్పు మరి. revanthreddy కోసం చంద్రబాబు ఏ పార్టీని నమ్మిండు? ఏ పార్టీని తాకట్టు పెట్టిండు? పార్టీని తీసుకుపోయి bjpలో జాయిన్ చేసిండా చెప్పు?
ఇప్పుడు విష ప్రచారమే కానీ ఎట్టి పరిస్థితుల్లో విలీనం ఉండదంటారు.
వంద శాతం నేను ఏమంటానంటే చంద్రబాబు లాంటి వాళ్ళు పార్టీని మరి అమ్ముకోవాలి, bjpలో కలపాలి కదా. అలా చంద్రబాబు లాంటి వాళ్ళు పార్టీని కలిపితేనే రావాలి కదా బయటికి. ఎందుకు వచ్చిండు? న్యాయ వ్యవస్థ.
ఇప్పుడు kcr మీద ఉన్న టార్గెట్ కూడా ఒకటే కదా. ఇప్పుడు పార్టీని అట్లనే ఉంచితే revanthreddy ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఎమ్మెల్యే గుంజుకుంటా ఉండి పార్టీని ఖతం చేసే అవకాశం ఉంటుంది. విలీనం దిశగా రేవంత్ ప్రయత్నాలు చేస్తూ ఉండు. ఇప్పుడు మంచో చెడో bjpలో విలీనం చేస్తే కవిత కూడా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది ఆలోచిస్తారు కదా.
నేను ఒక విషయము, నరేంద్ర మోడీ supreme court judge, చెప్పు? సో నరేంద్ర మోడీ లేకపోతే అమిత్ షా సుప్రీంకోర్టు జడ్జా? న్యాయ వ్యవస్థని పార్టీలు శాసించే అధికారం ఉందంటావా? ఇంకోటి, మరి అదే న్యాయ వ్యవస్థను పాటిస్తే ఇక్కడ హైకోర్టు మొత్తం కూడా మీరే కదా, అంటే హైకోర్టును కూడా మ్యానిపులేట్ చేస్తున్నట్టేనా? న్యాయ వ్యవస్థ ఎవరి కింద ఇది పనిచేయదు, అర్థమైందా? కొన్ని కొన్ని అంశాలలో వీళ్ళు వేరే వ్యవస్థ తయారు చేస్తారు తప్ప, ఇప్పుడు మోడీ అమిత్ షా ఏంది సుప్రీంకోర్టు జడ్జిలు, వాళ్ళ సుప్రీంకోర్టుకి ఏమైనా సంబంధం? వాళ్ళు పోయి బెయిల్ అనగానే ఇస్తారా? ఈ జాతిరత్నాలు ఇచ్చేయండి సార్ అనగానే దానికి ఇవన్నీ పాడు జనాలు పాడు ప్రచారం తప్ప, ఇది revanthreddy mafia, revanthreddy phobia తప్ప, revanthreddy డబ్బా బ్యాచ్ తప్ప నాకు తెలిసి అంత అవకాశం ఉండకపోవచ్చు. రెండోది, bjp ఓకే నష్టం కదా, బీఆర్ఎస్ కంటే bjpకే నష్టం. కల్వకుంట్ల నమ్మకనే కదా మళ్ళీ రా రేవంత్ రెడ్డిని ఎన్నుకుంది. రేవంత్ రెడ్డిని నమ్మనప్పుడు ఎవరిని ఎన్నుకోవాలి? ఇప్పుడు ముగ్గురు వ్యక్తులు ఉన్నారు రామన్న, నువ్వు నేను మనోడు ఉన్నాడు. మరి మిమ్మల్ని ఇద్దరిని కాదన్నప్పుడు నన్నే కదా. మరి నీ నీ నిన్ను ఆల్రెడీ రిజెక్ట్ చేశారు, ఆయన రిజెక్ట్ చేశారు, నాకే అవకాశం ఉంటుంది కదా. సో అందులో భాగంగా bjp ఆ అవకాశం తీసుకోదు, ఆ ఛాన్స్ తీసుకోదు అనేది నేను అనుకుంటున్నా.
ఓకే, సో అధ్యక్ష మార్పు అని గత కొన్ని రోజుల చర్చ జరుగుతూ ఉంది. సో bandi sanjay తప్పించకపోతే కిషన్ రెడ్డిని పెట్టారు. ఎలక్షన్స్ తర్వాత ఖచ్చితంగా అధ్యక్ష మార్పు ఉంటుంది. దానితో కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డికి మళ్ళీ అవకాశం ఇచ్చారు కాబట్టి అధ్యక్ష మార్పు ఉండబోతా ఉంది. ఈటలకు పగ్గాలు ఇచ్చే అవకాశం చర్చ జరుగుతూ ఉంది. సో మీకున్న అంచనా ఏంది, ఎవరిని అధ్యక్ష హోదాలో కూర్చుంటే బీసీ bjp భవిష్యత్తు బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎవరు ఇచ్చినా ఫైటర్, మంచి ఫైటర్ ఇవ్వాలి, మంచి వ్యక్తి ఇవ్వాలి. మనం ఎవరిని తక్కువ చేయలేం bjpలో. అందరు మంచి క్వాలిటీస్ ఉన్న వ్యక్తి ఎవరు? ఈటల రాజేందర్ గారు ఉన్నారు, ధర్మపూరి అరవింద్ గారు ఉన్నారు, లేకపోతే ఇంకోళ్ళు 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 చాలామంది ఉన్నారు. నేను ఏమంటానంటే నాకు తెలిసి ఈటల రాజేందర్ గారికి రాష్ట్ర అధ్యక్షుడి కంటే సెంట్రల్ మినిస్టర్ ఇచ్చి ఇదే bandi sanjay గారిని రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగిస్తే బాగుండేది. ఎందుకంటే ఇప్పుడున్న వ్యవస్థలో కొంత ఫైటింగ్ చేసే వ్యక్తి కావాలి. రాజేందర్ అన్న సౌమ్యుడు, చాలా సౌమ్యుడు, ఉన్నతమైనటువంటి వ్యక్తి. bandi sanjay అన్న is the fighter. So fighter కాబట్టి ఈయన ఫై ఫైట్ చేసే వ్యక్తిని revanthreddy మీద ఫైట్ చేసేటోళ్ళు ఉంటే ఇప్పటికే ఆ ఆట ఆడించేది. కబడ్డీ టీంలో కాక ఒక వ్యక్తి మంచి ప్లేయర్ ఉంటే ఎంత ఆట ఆడిపిస్తాడో ఇప్పటికే ఆడిపించేది. ఎట్లే అయినా ఈటల రాజేందర్ గారు కూడా మంచి మంచి వ్యక్తే, ఉన్నతమైన వ్యక్తి. తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ప్రతి గ్రామం, ప్రతి పల్లెలో ప్రతి పల్లె వ్యక్తి ఆయన ఇంట్లో తిని, ఆయన ఇంట్లో కడప దొక్కి వాళ్ళ ఇంట్లో భోజనం చేసిన వ్యక్తి ఉంటాడు ఈటల రాజేందర్ గారు. అంటే ఏదో ఒక సామెత ఉంటుంది కదా, ఇది రాష్ట్రంలో కావచ్చు, ఈ దేశంలో కావచ్చు, గ్రామం శ్రీరాముడు లేని గ్రామం లేదు, లేకపోతే పలానా బొడ్రాయి లేని గ్రామం లేదంటారు కదా. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆయన కడప దొక్కని వ్యక్తి ఉండడు. ఎవరో ఒకరు ఏ ఊర్లో ఏ ప్రతి ఊర్లో ఎవరో ఒకరైతే ఆయన కడప దొక్కుతారు. ఆ ఊరు వాళ్ళు ఆయన ఆయన ఇంట్లో చేయి కడిగి భోజనం చేసిపోయిన వ్యక్తులు ఉన్నారు. సో అట్లాంటి వ్యక్తి కూడా ఎందుకు సూటబుల్ కాదు, ఎందుకు ఇది కాదు, ఎందుకు అర్హుడు కాదు? ఇప్పుడు ఇంకోటి, నేను నాకు ఒక సమస్య, ప్రధానంగా ఒక సమస్య డిస్కషన్ చేస్తారు. అరే ఈటల రాజేందర్ కమ్యూనిస్టు, ఈటల రాజేందర్ ఇంకోటి ఏమంటారు
అదే చర్చ జరుగుతా ఉంది. అంటే ఇప్పుడు bjp లో ఏదైనా పదవి రావాలంటే సిద్ధాంతాలు కలిగి ఉండాలి, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు ఇవన్నీ ఉండాలి. ఈటల రాజేందర్ ఏమో కమ్యూనిస్టు భావజాలం గల వ్యక్తి, సో ఆయనకి ఇస్తే పార్టీని ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుందన్న చర్చ కూడా బలంగా జరుగుతూ ఉంది.
ఇప్పుడు ఒకటి కమ్యూనిస్టు భావజాలమైన, రైట్ భావజాలమైన, ఇంకో భావజాలమైన అయితే అంతిమంగా ప్రజలకు సేవ చేయాలనేది వాళ్ళ గోల్. సో ఈటల రాజేందర్ గారి గోలు కూడా ప్రజలకు సేవ చేయాలనే కదా. మరి ఈటల రాజేందర్ గారు, నేను నేను భారతీయ పార్టీని ఒక క్వశ్చన్ అడుగుతాను నేను. మరి ఈటల రాజేందర్ గారు కమ్యూనిస్టు సిద్ధాంతాలు నేను పార్టీలో జాయిన్ చేసుకున్నప్పుడు లేదా హుజరాబాద్ నుంచి ఎమ్మెల్యేగా bjp అభ్యర్థిగా గెలుపొందినప్పుడు కూడా మరి ఈట ఈటల రాజేందర్ గారు కమ్యూనిస్ట్ అనేది తెలియదా? అదేవిధంగా ఇలా ఎంపీ కూడా కమ్యూనిస్ట్ మీదనో లేకపోతే సుత్తి కొడవల మీదనో లేకపోతే కంకి కొడవల మీదనో లేకపోతే వేరే సింబల్ మీద గెలవలే కదా ఎంపీ కూడా. దాదాపుగా bjp లో మంచి మెజార్టీ, ఫస్ట్ మెజార్టీ ఆయనదే, నాలుగు లక్షలు పదివేల తక్కువ నాలుగు లక్షల మెజార్టీ ఈటల రాజేందర్ గారికి వచ్చింది కదా. సో ఈ అంశాలు కరెక్ట్ కాకపోవచ్చు. రెండో విషయం ఏంటంటే నేనేమంటానంటే ఈ రాష్ట్రంలో దాదాపుగా పంతొమ్మిది వందల ఎనభైలో భారతీయ జనతా పార్టీ స్థాపించుంటే నీకు ఇరవై నాలుగేళ్ల నుంచి మనకు అంటే నలభై నాలుగేళ్ల నుంచి నలభై నాలుగేళ్ల నుంచి ఒక అధికారం వస్తుందేమో, ఇంకొకసారి మనం ఈ ఈ కార్యకర్త భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఒక్కసారి మనం ఈ bjp ఫలాలు చూడాలి, లేకపోతే కాషాయ జెండా చూడాలి, గోల్కొండ కోట మీద కాషాయ జెండా చూడాలనే కార్యకర్త లేరా? నలభై ఐదు యాభై ఏళ్ళ నుంచి పార్టీ స్థాపన అంటే గతంలో జనతా పార్టీ ఉన్న కంచి అంటే యాభై అరవై ఏళ్ళ నుంచి కూడా ఒక కార్యకర్త ఒక్కసారి తెలంగాణలో అధికారం వస్తే చూడాలి, మన అధికారం వస్తే సంతోషంగా, అధికారం వచ్చినాక సంతోషంగా చచ్చిపోయిన చాలనే కార్యకర్తలు bjp కి ఉన్నారు. చాలా గొప్ప ఉన్నతమైనటువంటి కార్యకర్తలు bjp కి ఉన్నారు. మరి వాళ్ళ వాళ్ళ ఆశ నెరవేరద్దా? వాళ్ళ కోరిక నెరవేరద్దా? ఎంతసేపు నీకు గాయనకు ప్రెసిడెంట్ ఇయ్యద్దు, ఈయనకు ప్రెసిడెంట్ ఇయ్యద్దు, ఈయనకు కావాలి, నేనే సెంట్రల్ మినిస్టర్ ఉండాలి, భారతీయ జనతా పార్టీ హైదరాబాద్ దాకా ఉండాలి, లేకపోతే హైదరాబాద్ నడుబడిలో bjp ఉండాలనుకోవడం మంచి పద్ధతి కాదు కదా. ఈ రాష్ట్రంలో తెలంగాణ జెండా, bjp జెండా, కాషాయం జెండా ఎగరాలనుకోవాలి కదా. మరి కాషాయ జెండా ఎగరాలనుకోవాలన్నప్పుడు ఉన్నతమైనటువంటి వ్యక్తికి ఇవ్వాల్సిందే. ఆ సిద్ధాంతం, ఈ సిద్ధాంతం, ఈ సిద్ధాంతం అని పెట్టుకోవడం మంచి పద్ధతి కాదు అది.
ఓకే, సో ఉప ఎన్నికలు రాబోతున్న చర్చ జరుగుతూ ఉంది. సో ఉప ఎన్నికలు వస్తే ఏ పార్టీకి మేలు జరిగే అవకాశం ఉంటుంది? కొంతమంది గతంలో ఏ పార్టీని అయితే మనం దొంగలు దొంగలను విమర్శించామో ఆ దొంగలు మళ్ళీ అధికార పార్టీ కండువా కప్పుకుంటా ఉన్నారు. ఒకవేళ కనుక సుప్రీంకోర్టు తీర్పునిస్తే ఉప ఎన్నికలు వస్తే ఏ పార్టీకి మేలు జరిగే అవకాశం ఉంటుంది?
నాకు తెలిసి అంటే భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ మధ్యలో పోటీ ఉండొచ్చు. ఎందుకంటే బై ఎలక్షన్లు వస్తే బీఆర్ఎస్ పైన ఆల్టర్నేటివ్ ఎంపీ ఎలక్షన్తోనే అర్థమైపోయింది. ఎందుకు అర్థమైపోయింది? నీకు మొత్తం సిస్టమ్ చూసారు, దాదాపుగా ఎనిమిది మంది ఎమ్మెల్యే ఎంపీలను గెలిపించారు bjp కి. ఎనిమిది మంది ఉన్న ఎమ్మెల్యేలు దాదాపుగా ఎనిమిది మంది ఎంపీలు లేరంటే ఎంపీ ఈక్వల్ టు ఒక సిక్స్ మెంబర్స్ ఎమ్మెల్యే ఈక్వల్.
So seven seven are అంటే దాని పరిస్థితి బట్టి.
seven.
సో ఇంత పెద్ద ఎనిమిది మంది అంటే ఎనిమిది ఇంటూ ఏడు వేసుకో, ఎన్ని ఎమ్మెల్యేలు గెలిచినట్టు bjp ఓటింగ్ శాతం కూడా బలంగా పుంజుకున్నది. వారి మీద ఆరోపణలు, అవినీతి ఆరోపణలు, ఈ కుటుంబ ఆరోపణలు, లిక్కర్ కేసు, ఇవన్నీ చూసినాక బీఆర్ఎస్ మీద విరక్తి కలిగింది. సో అది భారతీయ జనతా పార్టీకి కొంత కాంగ్రెస్ ప్లస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈక్వల్ బోత్ అంటే ఎన్ని బై ఎలక్షన్స్ వస్తారో, ఎంతమంది అనర్హులు అవుతారో, ఎంతమంది ఏ వ్యవస్థ అవుతుందో, సుప్రీంకోర్టు ఏ విధంగా చెప్తుందో, దాని తర్వాత బై ఎలక్షన్స్ వస్తే అప్పుడున్న సిచ్యువేషన్ ఎట్లా ఉంటుందో, ఈ అంశాల వారికి చూస్తే కొంత ఉన్న దాంట్లో కొంత కాంగ్రెస్ గెలుచుకునే అవకాశం ఉంటుంది, bjp గెలుచుకునే అవకాశం ఉంటుంది. బీఆర్ఎస్కి మాత్రం గుండు సున్నా పెద్ద బొక్కే. ఎందుకు పెద్ద బొక్క అంటే వాళ్ళు చేసుకున్న పాపాలు, పదేళ్ళు చేసుకున్నటువంటి పాపాలకు ప్రతి దాంట్లో స్కామ్, ప్రతి దాంట్లో స్కామ్ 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 అనే విధంగా వాళ్ళు పోయినారు. కాబట్టి ఇప్పుడున్న అంశం ఏంటంటే భారతీయ జనతా పార్టీకి సవాల్ ఏంటంటే అసలు ఈ గ్రూపుల చర్చ ఎక్కువైపోయింది. ఈ గ్రూపుల చర్చ లేకుండా అందరు ఒక్కతాటి మీదకి వచ్చి ఈటల రాజేందర్కి ప్రెసిడెంట్ ఇవ్వద్దు, లేకపోతే రామచంద్రరావుకి ప్రెసిడెంట్ ఇవ్వద్దు, లేకపోతే బండి సంజయ్కి ఇవ్వద్దు, లేకపోతే ఆర్మి ధర్మపురి అరవింద్కి ఇవ్వద్దు, లేకపోతే డీకేఆర్ గారికి ఇవ్వద్దు, లేకపోతే బూర నరసయ్య గౌడ్ గారికి ఇవ్వద్దు, ఇట్లా కొట్లాడే బదులు కాస వెంకటేశ్వర్ల గారికి ఇవ్వద్దు, ఇట్లా కొట్లాడే బదులు ఒక లీడర్ని, ప్రజా లీడర్లను ఒక్కరిని ఎన్నుకొని ప్రజల మీద ఉండి ప్రజల పక్షాన ఉండి, నువ్వు గతంలో చూడొచ్చు రామన్న, పదేళ్ళ లేని నిర్బంధం kcr గవర్నమెంట్లో లేని నిర్బంధాలు ఇక్కడ ఉన్నాయి. పదేళ్ళు పాప హైదరాబాద్లో లేని పోలీసులు ఇప్పుడు రోడ్ల మీద ఉన్నారు. ఎందుకుంటారు, ఎందుకు ఇంత నిర్బంధాలు? నువ్వు చూడొచ్చు టీజీపీఎస్సీ ఆఫీస్ దగ్గర ఇదే కాంగ్రెస్ నేతలు అద్దంకి దయాకర్, బల్మూరు వెంకట, కోదండరామరెడ్డి గారు వీళ్ళందరూ వచ్చి టీజీపీఎస్లో ఆ రోజు మనతో పాటు ధర్నా చేశారు, మీరు కూడా కవర్ చేశారు. మరి ఇవాళ అదే టీజీపీఎస్సీ ఆఫీస్ ముట్టడి పోవాలంటే ముళ్ళ కంచెలు వేసిండు. మా గవర్నమెంట్లో ముళ్ళ కంచెలు ఉండదు, ఇది ప్రజా దర్బార్, ఇది ప్రజా పాలన, ఇది ఇందిరమ్మ రాజ్యం ఉంది. ఇట్లా నిర్బంధాలు పెడుతుండి ఎక్కడికక్కడ ఓయూలు అయితే పదిహేను వందల మంది, రెండు వేల మంది ఆ దండకారణ్యంలో, మన దండకారణ్యంలో ఏఓబీలో నక్సలేట్ల కోసం కూబింగ్ కోసం పెడతారుగా, అట్లా పెట్టురు మొన్న. అంటే గింత నిర్బంధాలు ఉన్నాయి, గిన్ని ప్రజా అంశాలు లేవు. ప్రజ ప్రజలకు మహిళలకు దాదాపుగా నెలకు ఇరవై ఐదు వందలు ఇస్తానని చెప్పిండు, అదేవిధంగా ఉచిత కరెంట్ ఇస్తానని చెప్పిండు, ఇందిరమ్మ ఇందిరమ్మ ఇల్లులు ఇస్తానని చెప్పిండు, అదేవిధంగా నీకు రేషన్ కార్డులు ఇస్తానని చెప్పిండు, అదేవిధంగా ఉద్యమకారులకు ఫ్లాట్లు ఇస్తానండు. ఇన్ని అంశాలలో ఫెయిల్ అయినప్పుడు భారతీయ జనతా పార్టీ ఏం చేయాలి? కలిసికట్టుగా ఫైట్ చేయాలి కదా, ప్రజా సమస్యల మీద ఇది చేయాలి కదా. నీకు అంతెందుకు, బీసీలకు forty two percent Kamareddy declaration forty two percent చేస్తానని చెప్పండి, అప్పుడే మోసం చేసి పోతానే ఉండు. ఈ అన్ని అంశాల వారిగా ప్రజల పక్షాన ఉండి ప్రజల వైపు ఉండి నిలబడి కొట్లాడితే నీకు భారతీయ జనతా పార్టీ గ్రోత్ పెరుగుతుంది తప్ప ఇక వీళ్ళకి గ్రూప్ చే గ్రూపులు లేకపోతే వీళ్ళకి వీళ్ళకి కొట్టక చేస్తే మాత్రం మళ్ళీ బీఆర్ఎస్కి అవకాశం వస్తుందేమో, మళ్ళీ ఆ ఛాన్స్ ఇస్తారేమో వీళ్ళే. ఇప్పుడు వీళ్ళు ఫైట్ చేయలేకపోతే, నువ్వు ఈయన సక్రమంగా లేకపోతే ఆల్టర్నేట్ ఎవరు
అనుకుంటారు కదా, మంచో చెడో kcr తోటి కొట్లాడుతుంటే కదా.
అదే కదా, kcr బెటర్ కదా. నువ్వు అసెంబ్లీలో నీ ఎమ్మెల్యేల సంఖ్య ఎనిమిది మంది, నువ్వు ఎందుకు ప్రజల పక్షాన్ని ఎందుకు కొట్లాడలేకపోయారు, అంత బలంగా వాయిస్ వినిపించలేకపోయినారు, బీఆర్ఎస్ఏ వినిపించే కాడికి ఎందుకు వచ్చింది? గతంలో రఘునందన్ రావు, ఈటల రాజేందర్ గారు ఒక్కరు చొప్పున ఉన్నా కూడా ఎంత అద్భుతంగా మాట్లాడారు, ఎంత అద్భుతంగా కొట్లాడారు. ముగ్గురు ఎమ్మెల్యేలు ఉంటే ఎంత అద్భుతంగా ఫైట్ చేశారు వాళ్ళు.
మరి ఇవాళ ఎనిమిది మంది ఉన్నా కూడా అంత ప్రజల్లోకి ఎందుకు వెళ్ళట్లేదు? సో ఇవన్నీ ఇవన్నీ భారతీయ జనతా పార్టీకి మైనస్ అయ్యి ఈ వర్గాల వల్ల ఈయన వర్గం ఆయన, ఆయన వర్గం ఈయన, ఈయన వర్గం ఈ నలభై ఐదు ఏళ్ళు యాభై ఏళ్ళ నుంచి పార్టీ కార్యకర్తలుగా ఉన్నటువంటి వాళ్ళు మొత్తం సర్వనాశనం అయ్యి ఒక్కసారి ఈ జే ఈ కాషాయ జెండా ఎగరాలి గోల్కొండ కోట మీద అనుకోని చచ్చిపోవాలి అంటే ఇప్పుడు లక్షల మందికి ఉంటారు. గవర్నమెంట్ వస్తే ఒక ఆయన కార్పొరేషన్ చైర్మన్ అవుతాడు, ఒక ఆయన జెడ్పీటీసీ అవుతాడు, ఒక ఆయన ఎంపీ అవుతాడు, ఒక ఆయన సర్పంచ్ అవుతాడు. లక్షల మందికి పార్టీలలో పదవులు మంచి మంచి గవర్నమెంట్లో ఒక పదవులు వస్తాయి కదా. సర్పంచ్ల నుంచి మొదలేస్తే ఎమ్మెల్యేల కాంచి మొదలేస్తే ఎంపీల కాంచి మొదలేస్తే చాలామంది అంటే ఏదో రూపంలో కార్యకర్తలు ఏదో రూపంలో ఒక లక్షల మంది బెనిఫిట్ పొందుతారు కదా భారతీయ జనతా పార్టీ. సెంట్రల్లో అధికారంలో ఉందని చెప్పేసి సంకలు గుద్దుకొని ఎన్నాళ్ళు బతకాలి? సో ఇట్లా గ్రూపులు చేయడం వల్ల మళ్ళీ బీఆర్ఎస్ ప్లెచ్చింగ్ అయ్యే అవకాశం ఉంటుంది.
Okay, so anyway thank you so much అన్న.
రైట్.
రైట్, సో ఇది ఓయూ సురేష్ యాదవ్తో స్పెషల్ ఇంటర్వ్యూ చూస్తుంది కాళోజి టీవీ. Thank you.